Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా కళ్యాణ్ని తీసుకురావడానికి స్టేషన్కి అయితే వెళ్తారు. కానీ స్టేషన్లో కళ్యాణ్ని వదిలిపెట్టమని, కళ్యాణ్ మీద చాలా బలంగానే కేసులు ఉన్నాయని చెప్పడంతో దానికి రాజ్ చాలా సీరియస్ అవుతాడు. అసలు తను పెట్టిన కేసులు అన్ని తప్పుడు కేసులు, వాటికి ఎవిడెన్స్ లేదు. కానీ ఇప్పుడు మా తమ్ముణ్ణి తీసుకెళ్తానికి నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పి ఇక రాజ్ తన మొబైల్లో ఒక వీడియో చూపిస్తాడు. అది చూసిన ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, సార్ ఏంటి సార్ ఇంత పెద్ద ఎవిడెన్స్ పెట్టుకుని ఎందుకు మీ తమ్ముణ్ణి ఇలా జైల్లోనే ఉంచేశారు? ఒక్క మాటనండి, ఈ కేసులన్నీ కొట్టేస్తాను, అలాగే ఇక ఈ కేసే క్లోజ్ చేసేస్తాను అని చెప్పి ఇక ఎస్ఐ మాట్లాడుతుంటే ఎస్ఐ మాటలకి ఇన్స్ రాజ్, చూడండి మా తమ్ముణ్ణి నేను స్టేషన్కి రాకుండా చేసేవాడిని, కానీ అలా చేస్తే ఈ అనామిక చేసిన తప్పులు బయట ప్రపంచానికి ఎలా తెలుస్తాయి? అలాగే నా తమ్ముడి మీద నా మరదల మీద వేసిన నిందలు ఎలా పోతాయి? అందుకే ఇవన్నీ కూడా కేట్లో కోర్టులోనే తేలుస్తాను అని చెప్పి రాజ్ ఇన్స్పెక్టర్తో చెప్పడంతో, సార్ ఇట్లాంటి ఆడవాళ్ళు సమాజంలో ఉండ ఉన్నన్ని రోజులు మాలాంటి మగవాళ్ళకి ఇలాంటి బాధలు తప్పవు అని చెప్పి ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఇక కళ్యాణ్ని రిలీజ్ చేస్తారు. కళ్యాణ్ని తీసుకుని రాజ్ కావ్యలిద్దరు కూడా వెళ్తుంటే ఇక వాళ్ళకి ఎదురుగుండా అనామిక అమ్మా నాన్న కనిపిస్తారు. ఒక్కసారిగా కళ్యాణ్ని రాజ్ని కావ్యని చూసి రాజ్ అని పిలవడంతో, చాలు ఇంకా ఏం మాట్లాడాలనుకున్నా కోర్టుకొచ్చి మాట్లాడాలి, ఇప్పుడు నేను మీతో మాట్లాడే మూడ్లో కూడా లేను, కాస్త పక్కకి జరగండి అని చెప్పి ఇక రాజ్ గట్టిగా మాట్లాడడంతో, బాబు నేను అనామిక తప్పు చేసిందని చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను, దయచేసి మా అమ్మాయి చేసిన తప్పులన్నీ క్షమించండి, తనని మీ భార్యగా అలాగే మీ కుటుంబ కుటుంబానికి కోడలిగా తిరిగి మళ్ళీ మీతో తీసుకెళ్ళాలి, దానికి మమ్మల్ని ఏం చేయమన్నా చేస్తాం, అనవసరంగా చాలా పెద్ద తప్పు చేశాం, నీ భర్తని నీ గుప్పెట్లో పెట్టుకోమని మేమే చెప్పాం, అది అది చెప్పి ఎంత పెద్ద తప్పు చేశామో ఇప్పుడే మాకు అర్థమవుతుంది బాబు. అనామికకి మేము అర్థమయ్యేలా చెప్తాం, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి గొడవలు రాకుండా చూసుకుంటాం, కాదనకండి అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు ఇక్కడ ఇద్దరు కూడా కళ్యాణ్ని అలాగే రాజ్ని బ్రతమలాడుతుంటారు. కానీ ఒక్క మాట కూడా వినిపించినట్టుగా కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక కావ్య అయితే, ఏవండి వాళ్ళమ్మ నాన్న అనామిక చేసిన దానికి చాలా బాధపడుతున్నారు, ఒక్కసారి అని అంటుంటే, కళావతి నువ్వు నోరు మూసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు నువ్వు ఆ అనామికాని అలాగే తన కుటుంబాన్ని సపోర్ట్ చేసింది చాలు. వాళ్ళు నిన్ను ఎంతలాగా అవమానించారో నీకు బాగా తెలుసు అని అంటుంటే, చూడండి ఆవేశంలో ఉన్నప్పుడు ఏవేవో మాట్లాడుకుంటాం, కానీ వాటన్నింటినీ ఇలా సీరియస్గా తీసుకుని జీవితాల్ని నాశనం చేయకూడదండి అని అంటుంటే, ఏంటి కళావతి పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు? అసలు ఆ అనామిక గురించి నీకేం తెలుసు? ఇన్స్పెక్టర్కి ఏం చూపిస్తే కళ్యాణ్ని రిలీజ్ చేశారో నీకు తెలుసా అని అడగడంతో దానికి వెనుక నుంచి కళ్యాణ్, అవునన్నయ్య, అసలు ఏ ఎవిడెన్స్ చూపిస్తే ఇన్స్పెక్టర్ నన్ను రిలీజ్ చేశారు, ఇంతకీ ఏంటా సాక్ష్యం అని అడగడంతో పక్క నుంచి కావ్య కూడా, అవునండి ఏంటా సాక్ష్యం అని అంటుంటే, ఆ అనామికకి ఇంతకు ముందే పెళ్ళయింది, కానీ అదేది చెప్పకుండా అనామిక వాళ్ళ ఫ్యామిలీ చాలా తెలివిగా గుడ్డిగా కళ్యాణ్ని తన వలలో వేసుకునేలా చేసి ఆ కుటుంబానికి అల్లుడిగా చేసుకున్నారు. అసలు అసలు వీళ్ళు ఇంతకు ముందు ఎక్కడ ఉండేవారో నీకు తెలుసా కళ్యాణ్ అని అడగడంతో దానికి అది అది అనామిక ఎక్కడో లండన్లోనే ఎక్కడో చదువుకున్నాను అని చెప్పింది అని అంటుంటే, కాదు, ఈ అనామిక కుటుంబం అంతకుముందు కేరళలో ఉండేవారు. అక్కడ అనామిక కాలేజ్ చదువుకునే డేస్లో ఒక అబ్బాయిని ఇష్టపడింది. ఇక ఇద్దరి పేరెంట్స్ అంగీకారంతో వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. పైగా అనామికకి ఒక బిడ్డ కూడా ఉంది. కానీ వాడికి ఎటువంటి ఆస్తి లేదని చెప్పి అనామిక తండ్రి సుబ్రహ్మణ్యం ఉన్నాడు కదా, వాడే వాడే అనామికని అలాగే తను ప్రేమించిన అబ్బాయిని ఇద్దరిని విడగొట్టింది. కానీ అనామిక బుద్ధి కూడా కాస్త అట్లాంటిదే అవ్వడం వల్ల త్వరగా వాళ్ళిద్దరి మధ్యలో విడాకులు తీసుకునేదాకా వచ్చింది. అతను నిన్న జరిగిన గొడవ టీవీలో చూసి ఇమీడియట్లీ నాకు కాల్ చేశాడు, జరిగిందంతా చెప్పాడు. దానికి సాక్ష్యంగా ఇదిగో ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక రాజైతే ఆ వీడియోని కావ్యకి అలాగే కళ్యాణ్కి చూపిస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటండి ఇది, అసలు ఇదంతా నిజమా? మరి ఎందుకు మీరు అందరి ముందు నిజం బయట పెట్టలేదు అని అంటుంటే, చూడు కళావతి, ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టుంటే ఖచ్చితంగా పిన్ని బాబాయ్ చాలా కుమిలిపోయేవారు. ఇక తాతయ్య ఆరోగ్యం పరిస్థితి మీకు తెలిసిందే. నానమ్మ ఈ విషయాన్ని ఎలా తీసుకుంటుందో నాకైతే తెలీదు. మమ్మీ కళ్యాణ్ని నన్ను సమానంగా చూసింది. కొడుకు జీవితం నాశనమైపోతాయి. మళ్ళీ మమ్మీ పరిస్థితి ఎలా మారుతుందో కూడా నాకు తెలీదు. అందుకే అందుకే ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. కానీ కళ్యాణ్ని అనుక్షణం ఆ అనామిక చాలా ఇబ్బందులు పెడుతుంది. కళ్యాణ్ని మానసికంగా శారీరకంగా చాలా బాధ పెడుతుంది. రేపొద్దున కోర్టులోనే ఆ అనామిక అంతు చూస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ మా కళ్యాణ్ అలాగే కావ్యల ముందు చెప్పడంతో ఆ మాటలకి కళ్యాణ్, అన్నయ్య నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఆ అనామిక పీడ వదులుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే తన మనసులో మాటని కావ్యకి చెప్తాడు. ఇంటికి రావడంతోనే ఇక ధాన్యలక్ష్మి అయితే, కళ్యాణ్ ఎలా ఉన్నావురా, నీకు బాగానే ఉందా? ఆ రాక్షసి నిన్నేం చేసిందా అని చాలా భయపడ్డాను, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ని ఎగాదిగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న రుద్రాణి అయితే, ఏంటొదినా ఆ అనామిక స్టేషన్లోనే పెట్టించింది మన కళ్యాణ్ని, మన కళ్యాణ్నేమి తను కొరుక్కు తినలేదులే, అలా చూస్తున్నావు. అయినా కోడలంటే నీకు మహాప్రేమ, ఇప్పుడు తనతో పాటు కలిసి లేడనే కదా చాలాసార్లు కళ్యాణ్ని తిడుతూ అనామికని వెనకేసుకొచ్చో అని అంటుంటే, ఏయ్ రుద్రాణి, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. నాకు నా కొడుకు కంటే ఎవ్వరూ ఎక్కువ కాదు. ఆ రాక్షసి మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టకూడదు. నాన్న రాజ్ ఎలా అయినా సరే ఆ రాక్షసితో మా కళ్యాణ్కి ఉన్న దరిద్రాన్ని వదిలించేయాలి, దాని పీడ విరగడవ్వాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, వదులుతుంది చిన్నతయ్య, వదులుతుంది ఆ అనామిక పీడ ఇక ఈ కుటుంబానికి వదులుతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య అయితే వెళ్ళిపోతుంది. కావ్య మాటలకి ఇంట్లో ఎవ్వరికీ కూడా ఏమీ అర్థం కాదు. నిన్నటి ఉదయం వరకు కూడా కావ్య అనామికని సపోర్ట్ చేసింది. కానీ ఇక అనామిక బెడద మనకి ఉండదు అని చెప్పడం కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక రాజైతే కావ్య దగ్గరికి వెళ్ళి, ఏయ్ నీకేదో చెప్తే నువ్వందరి ముందు అలా అన్నావేంటి, వాళ్ళందరికీ డౌట్ వస్తే అని అంటుంటే దానికి కావ్య, చూడండి మీరు కోర్టులో నిజం చెప్తారు, అప్పుడైనా అందరికీ నిజం తెలుస్తుంది. ఎందుకండి మీరు ప్రతి దానికి కంగారు పడతారు, నన్ను కంగారు పెడతారు, అసలు మీ గోల తట్టుకోలేకపోతున్నాను రోజు రోజుకి అని చెప్పి ఇక కావ్య రాజ్ని అంటూ ఇక వెళ్ళి మంచం మీద పడుకుంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని అలాగే రాహుల్, రే రాహుల్ ఏంట్రా వీళ్ళు అనామికని వదిలించుకోవాలి అనుకుంటున్నారు, అక్కడ చూస్తే ఈ గొడవతో అనామిక ఇంట్లో స్తంభంలాగా పాతుకుపోతాను అనుకుంటుంది, పాపం పిచ్చిది. ఇక ఈ ఇంట్లో దానికి అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేదన్న సంగతి అర్థం కావట్లేదు ఇంకా అని అంటుంటే దానికి రాహుల్, మమ్మీ ఏదన్నా చెయ్యాలి మమ్మీ, చెయ్యకపోతే నాకు అస్సలు హ్యాపీగా అనిపించట్లేదు అని అంటుంటే, రే పిచ్చోడా, ఆల్రెడీ మనమేం చెయ్యకముందే అన్నీ అదే చేసేసింది, రేపు ఉదయం కోర్టులో చూస్తావు కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని అంటుంటే, మమ్మీ మనం కూడా కోర్టుకు వెళ్ళాలి, అక్కడ జరిగిన గొడవలన్నీ చూసి ఎంజాయ్ చేయాలి అని చెప్పి రాహుల్ అంటుంటే ఆ మాటలకి రుద్రాణి, ఏయ్ అసలు అవన్నీ ఎంజాయ్ చేయడానికి ఖచ్చితంగా మనిద్దరం కోర్టుకు వెళ్తామని చెప్పి రుద్రాణి అయితే చాలా హుషారుగా రాహుల్తో మాట్లాడుతుంది. అదే టైంలో స్వప్న అక్కడికి వచ్చి, ఏంటి అమ్మ కొడుకులు ఇద్దరు కూడా చాలా హుషారుగా కనిపిస్తున్నారు, ఇంట్లో గొడవలు జరుగుతుంటే మీకు ఆకలి కూడా వేయదు అని చెప్పి ఇక స్వప్న ఇద్దరికి కాస్త గడ్డి పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే ఇంకా రాజ్ కావ్య రా కళ్యాణ్ని తీసుకుని ఇక స్టేషన్కి అయితే బయలుదేరుతుంటాడు. వాళ్ళతో పాటు మేం కూడా వస్తామని చెప్పి ధాన్యలక్ష్మి ప్రకాశం కూడా బయలుదేరుతారు. ఇక రుద్రాణి అలాగే రాహుల్ మేము వస్తాం అని చెప్పడంతో వాళ్ళేమీ పెళ్ళికో అలాగే ఫంక్షన్కో వెళ్ళటం లేదు, వాళ్ళు వెళ్ళేది కోర్టుకి, దానికి మీ ఇద్దరు ఎందుకు అని చెప్పి స్వప్న అడగడంతో దానికి రుద్రాణి అంటే ధాన్యలక్ష్మి వదిన చిన్నన్నయ్య ఇద్దరూ టెన్షన్ పడకుండా ధైర్యం కావాలి కదా, అందుకే మేమిద్దరం వెళ్తున్నాం అని చెప్పి ఇక రుద్రాణి చెప్పడంతో, చూడండి మీ ఇద్దరు వెళ్తే ధైర్యానికి ధైర్యం కాదు కదా, వాళ్ళ హార్ట్ కూడా ఆగిపోయే అవకాశాలుంటాయి, మీ ఇద్దరు నోరు మూసుకొని ఇంట్లోనే ఉండండి అని చెప్పి ఇక స్వప్న గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి రుద్రాణి పోనీ కనీసం అక్కడ నలుగురు వచ్చి మీదకొచ్చి మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పడానికైనా ఒక మనిషి ఉండాలి కదా, దానికి వెళ్తున్నానులే అని చెప్పి ఇక స్వప్నకి సమాధానం చెప్తుంది రుద్రాణి. అయితే రుద్రాణి మాటలకి కావ్య, అక్క పోనీలే రానివ్వు, ఎందుకలా గొడవ చేస్తున్నావు అని చెప్పి ఇక కావ్య వాళ్ళని కూడా రమ్మంటుంది. ఇక కోర్టుకైతే రానే వస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక అనామిక వేసిన ప్లాన్లో అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళు అలాగే న్యూస్ ఛానల్స్ వాళ్ళు చాలా పెద్ద రచ్చ చేస్తారు. దుగ్గిరాల కుటుంబం డామ్ డామ్ అనామికకి న్యాయం జరగాలి, కళ్యాణ్కి శిక్ష పడాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంటారు. ఇక వెంటనే వీళ్ళ కారు రావడంతో అందరూ కూడా చుట్టుముడతారు. రాజ్, కళ్యాణ్, కావ్య అలాగే ధాన్యలక్ష్మి, ప్రకాశం వీళ్ళందరి చుట్టూ టీవీ రిపోర్టర్స్ చుట్టుముట్టి అసలు అనామికకి న్యాయం చేస్తారా? అయినా అనామికని ఎందుకు విడాకులిచ్చి వదిలించుకోవాలనుకుంటున్నారు? ఏ మీ తమ్ముడికి ప్రేమించినప్పుడు తెలీదా తనతో జీవితాంతం కలిసి ఉండాలని? మధ్యలో వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని కట్టుకున్న భార్యని కూడా వదిలేయడానికి సిద్ధపడుతున్నాడు. తను ఎవరో కాదంట కదా, స్వయాన మీ భార్యకి చెల్లెలేనంట కదా అని చెప్పి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాజ్ని ప్రశ్నిస్తుంటారు. చూడండి, ఇంకాసేపట్లో మీ అందరికీ సమాధానం వస్తుంది. దయచేసి మాకు అడ్డం లెగిస్తే లోపలికి వెళ్తామని చెప్పి ఇక అందరినీ తప్పించుకుని లోపలికైతే వెళ్తాడు రాజ్, కావ్య, ఇక కుటుంబం మొత్తం. ఇక లోపల ఉన్న అనామిక అయితే కళ్యాణ్ని, రాజ్ని, కావ్యని, ఇక ధాన్యలక్ష్మిని అందరినీ కూడా ఉరుమురిమి చూస్తుంది. ఇక కళ్యాణ్ అయితే కనీసం తల పక్కకి కూడా తిప్పడు. అనామిక అమ్మా నాన్న, అనామిక ఎందుకు అనామిక ఈ గొడవలని చూడు, కనీసం కళ్యాణ్ బాబు నీ మోహం కూడా చూడట్లేదు. నేను అల్లుడు గారితో మాట్లాడతాను, నువ్వు వెళ్ళి అల్లుడు గారి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు. ఈ గొడవలన్నీ మనకొద్దు, నువ్వు వెళ్ళి అల్లుడు గారితో సక్రమంగా కాపురం చేసుకో. ఇంతకు ముందు ఒక జీవితం పోయింది, మళ్ళీ ఇలాంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని అంటుంటే, మమ్మీ అసలు నువ్వు తల్లివేనా? ఒక కూతురికి ఇలాంటి అయినా చెప్తావు? నీ కూతురు ఆ ఇంట్లో బానిసలా కాదు మహారాణిలా బ్రతకాలి అనుకుంటుంది. కానీ నువ్వు నన్ను ఆ ఇంట్లో పని మనిషి కంటే హీనమైన స్థితిలో బ్రతకమని చెప్తున్నావు. అసలు ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి అనామిక తన తల్లి మీద అరుస్తుంది. ఇక వాళ్ళమ్మ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. సుబ్రహ్మణ్యం కూడా, అనామిక ఒక్కసారి మీ అమ్మ చెప్పేది విను, నా మాట వినమ్మా అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం కూడా అనామికకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అనామిక ససేమారు ఒప్పుకోదు. ఇక ఇంతలో జడ్జి గారు రానే వస్తారు. జడ్జి గారు రావడంతో ఇక అనామికాని కళ్యాణ్ని ఇద్దరిని కూడా బోన్లోకి పిలుస్తారు. అసలు కళ్యాణ్ అనామికని ఎందుకు వదిలించుకోవాలనుకుంటున్నాడు? అసలు అనామికకి ఎందుకు కళ్యాణ్ విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు? అసలు అనామిక కళ్యాణ్ని ఏ రకంగా బాధ పెట్టింది అని చెప్పి జడ్జి గారికి ఇక కోర్టులో ఉన్న లాయర్ చెబుతూ ఉంటే ఆ మాటలన్నీ విన్న కళ్యాణ్, చూడండి, ఈవిడ్ని వదిలేయడానికి నాకు ఒకే ఒక్క సాక్ష్యం ఉంది. అది చూసిన తర్వాత ఎవ్వరూ కూడా తినతో కలిసి కాపురం చేయమని, తినతో జీవితాన్ని గడపమని చెప్పరు అని చెప్పి కళ్యాణ్ చెప్పేసరికి, ఏంటి అంత పెద్ద సాక్ష్యం ఉందా, ఏంటా సాక్ష్యం చూపించు అని చెప్పి జడ్జి గారు అడుగుతారు. ఇక రాజ్ తన మొబైల్లో ఉన్న వీడియోని ఇక జడ్జి గారికి చూపించడంతో జడ్జి ఆ వీడియోని చూసి ఈ వీడియోలో ఉన్న అమ్మాయి అని అంటుంటే, అవును అవును సార్, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కరే అని చెప్పి రాజ్ చెప్పడంతో ఒక్కసారిగా జడ్జ్ షాక్ అయిపోతారు. అనామిక అయితే అసలు ఆ ఫోన్లో ఏముంది, ఆ వీడియోలో ఏముంది అని చెప్పి ఆలోచిస్తూ, జడ్జి గారు ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళేవో తప్పుడు తప్పుడు సాక్ష్యాలని సృష్టించి మీ ముందు పెట్టారు, అవన్నీ అబద్ధం, నేను చెప్పేది నిజం అని చెప్పి అనామిక అయితే తన మనసులో ఉన్న మాటల్ని జడ్జి గారితో చెబుతుంది. ఇదిగో అమ్మాయి, ఇదిగో ఈ వీడియోలో ఉన్నది నువ్వే కదా అని అడగడంతో, ఏ వీడియో, అసలు నేనెందుకు ఆ వీడియోలో ఉంటాను అని చెప్పి అనామిక అడుగుతూ ఉంటే ఇక జడ్జి గారు ఆ వీడియోని అందరూ చూసేలాగా టీవీలో ప్లే చేస్తారు. అనామిక వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్టుగా ఆ వీడియోలో కనిపిస్తుంది. అది చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అనామిక తల్లిదండ్రులైతే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంతవరకు ఏ నిజాన్నైతే దాచిపెట్టామో ఆ నిజం బయటపడిపోయింది. ఇప్పుడు అనామిక జీవితం సర్వనాశనమైపోయింది. ఇక ఇక్కడ కూడా మనం ఉండే అవకాశాన్ని కోల్పోయాం. ఇక దుగ్గిరాల కుటుంబం నుంచి చిల్లి గవ్వ కూడా రాదని అర్థమైపోయింది అని చెప్పి ఇంకా వాళ్ళ కుటుంబం భయపడుతుంటుంది. అనామిక అయితే లేదు, అది నేను కాదు, అసలు అదెవరో కూడా నాకు తెలీదు, నాలాంటి అమ్మాయిని తీసుకొచ్చి మీరు నేనే అని చెప్తే నేను ఎలా ఊరుకుంటాను, అసలు అందులో ఉన్నది నేను కాదు అని చెప్పి ఇక అనామిక గట్టి గట్టిగా గొంతెత్తి అరుస్తుంది. రాజ్, నాకు తెలుసు, ఖచ్చితంగా నువ్వు ఇదే చెప్తావని నాకు బాగా తెలుసు, అందుకే నేను అతన్ని కూడా తీసుకొచ్చాను అని చెప్పి సూర్య అని పిలవడంతో ఇక బయట నుంచి సూర్య నడుచుకుంటూ వస్తాడు. సూర్యుని చూసిన అనామిక భయపడుతుంది. సూర్య ఒక చంటి బాబుని ఎత్తుకొని లోపలికైతే వస్తాడు. జడ్జి గారికి నమస్కారం పెట్టి ఇక తన బాధ మొత్తాన్ని కూడా జడ్జి గారికి చెప్పడంతో, లేదు వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, నాకు అసలు పెళ్ళే కాలేదు, అసలు ఇంత పెద్ద అబద్ధాన్ని నిందని నా మీద ఎలా వేస్తారు అని చెప్పి ఇక అనామిక గొడవ చేస్తుంటుంది. జడ్జి గారు ఆ గొడవ మొత్తం చూసిన తర్వాత అలాగే వాళ్ళు తీసుకొచ్చిన సాక్ష్యం విన్న తర్వాత ఒక డాక్టర్ని పిలిపించి ఆ అతను తీసుకొచ్చిన బాబుకి అలాగే అనామికకి డిఎన్ఏ టెస్ట్ చేయించమంటారు. ఆ బిడ్డ నిజంగానే అనామిక బిడ్డ అయితే కనుక ఖచ్చితంగా కళ్యాణ్కి విడాకులు ఇప్పిస్తామని చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ చాలా ఆనందపడతాడు. ఇక అనామిక అయితే భయపడుతుంది. ఎందుకంటే ఆ బిడ్డకి తల్లి అనామికనే కాబట్టి. నిజంగానే అనామిక మోసం చేసి కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది కాబట్టి. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.